అమెరికాలోని ప్రఖ్యాత university harvard పై ట్రంప్ సర్కార్ వేటు వేసింది. ట్రంప్ టీం ఇచ్చిన పలు డిమాండ్ల అమలుకు harvard university అంగీకారం తెలపకపోవడంతో రెండు పాయింట్ రెండు బిలియన్ల డాలర్ల గ్రాంట్లను స్తంభింపజేసింది. నియామక పద్ధతులు, ప్రవేశ విధానాలలో మార్పులు చేయాలని ట్రంప్ సర్కార్ చేసిన ఆదేశాలను harvard university పట్టించుకోకపోవడంతో ఈ డెసిషన్ తీసుకుంది. క్యాంపస్ యాక్టివిజాన్ని అరికట్టాలనే డిమాండ్లను పాటించబోమని harvard తేల్చి చెప్పడంతో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అరవై మిలియన్ డాలర్ల కాంట్రాక్ట్స్ ని నిలిపివేసింది. దీంతో ట్రంప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు, అధ్యాపకులు ఆందోళన చేపట్టారు.
అమెరికాలోని ట్రంప్ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలు విదేశాల్లోనే కాదు, సొంత దేశంలోనూ వ్యతిరేకత పెంచుతున్నాయి. ఇప్పటికే డోస్ కారణంగా వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు రోడ్డున పడ్డారు. ప్రభుత్వ ఖర్చులను తగ్గించేందుకు అంటూ ఉద్యోగుల తొలగింపు ప్రక్రియను ట్రంప్ సర్కార్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత విదేశాలకు చేసే సహాయాన్ని నిలిపివేసింది. ఇప్పుడు అమెరికా యూనివర్సిటీలపై దృష్టి పెట్టింది. గత ఏడాది గాజా యుద్ధం సందర్భంగా అమెరికా యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన బాటపట్టారు. దీన్ని కారణంగా చూపిస్తూ ఇప్పటికే ట్రంప్ సర్కార్ చాలా మంది విద్యార్థులను డీపోర్ట్ చేసింది. వారు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు వెతికి మరీ వీసాలను రద్దు చేసి తక్షణమే దేశం నుంచి విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు యూదు వ్యతిరేకతను అరికట్టేందుకు పలు డిమాండ్లతో కూడిన జాబితాను తీసుకొచ్చింది. అయితే వీటిని అంగీకరించని యూనివర్సిటీలపై వేటు వేస్తోంది. తాజాగా అమెరికాలోని ప్రఖ్యాత university హార్వర్డ్ యూనివర్సిటీకి రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నిధులను స్తంభింపజేసింది. గతంలో వైట్ హౌస్ పరిపాలనా అధికారులు హార్వర్డ్ యూనివర్సిటీలో జరిగే నియామక పద్ధతులు, ప్రవేశ విధానాలలో మార్పులు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీనికి స్పందించిన Harvard varsity head Alan Garber తమ విద్యా సంస్థ స్వాతంత్ర్యాన్ని, రాజ్యాంగ హక్కులను వదులుకోదని స్పష్టంగా ప్రభుత్వానికి తెలిపారు. అయితే పన్ను చెల్లింపుదారులకు సహకారం కొనసాగాలంటే ఉన్నత విశ్వవిద్యాలయాలు మార్పులకు కట్టుబడి ఉండాలని టాస్క్ ఫోర్స్ పేర్కొంది. మరోవైపు గత ఏడాది గాజాపై ఇజ్రాయెల్ చేసే యుద్ధానికి అమెరికా ఆర్థిక, ఆయుధ సహాయం చేసింది. దీన్ని అమెరికా వ్యాప్తంగా ఉన్న అన్ని university విద్యార్థులు వ్యతిరేకించారు. అమెరికా మారణ హోమానికి మద్దతు ఇస్తోందని ఆందోళనలు నిర్వహించారు. దీంతో ఆ సమయంలో చాలామంది విద్యార్థుల అడ్మిషన్లను యూనివర్సిటీలు రద్దు చేశాయి. అమెరికాలోని విద్యాశాఖ అరవై కళాశాలలు, విశ్వవిద్యాలయాలపై వచ్చిన యూదు వ్యతిరేక వేధింపులు, వివక్ష ఆరోపణలపై దర్యాప్తు ప్రారంభించింది. harvard విశ్వవిద్యాలయం ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీలతో పాటు ఇతర నిబంధనలను అమలు చేయడానికి నిరాకరించిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది ప్రభుత్వ నిధులు అందేందుకు విధించిన షరతుల ఉల్లంఘనగా ట్రంప్ సర్కార్ పేర్కొంది. ఈ నిధులను రక్షణ, వైద్య పరిశోధన వంటి ప్రాజెక్టులకు కేటాయిస్తూ ఉంటారు. ఈ ఫండింగ్ నిలిపివేత కారణంగా విద్యార్థులు, పరిశోధకులు పలు ఇబ్బందులను ఎదుర్కోనున్నారు. కాగా ట్రంప్ సర్కార్ చర్యపై harvard వర్సిటీ ఇంకా అధికారికంగా ప్రతిస్పందించలేదు. అంతేకాదు, క్యాంపస్ యాక్టివిజాన్ని అరికట్టాలనే డిమాండ్లను పాటించబోమని harvard తేల్చి చెప్పడంతో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అరవై మిలియన్ డాలర్ల కాంట్రాక్టులను నిలిపివేసింది. మెరిట్ ఆధారిత ప్రవేశాలు, నియామక పద్ధతులను అవలంబించడం, వైవిధ్యంగా విద్యార్థులు, అధ్యాపకులు నాయకత్వ అభిప్రాయాలపై ఆడిట్ నిర్వహించడం, ఫేస్ మాస్కులను నిషేధించడం వంటి విస్తృత మార్పులను అమలు చేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని పరిపాలనా విభాగం హార్వర్డ్ యూనివర్సిటీకి లేఖ రాసింది. పాలస్తీనా అనుకూల నిరసనలను అణిచివేసేందుకు ఈ డిమాండ్లు చేసింది. నేర కార్యకలాపాలు, చట్టవిరుద్ధ హింస లేదా అక్రమ వేధింపులను ప్రోత్సహించే ఏదైనా విద్యార్థి సమూహానికి నిధులు లేదా గుర్తింపును తగ్గించాలని ట్రంప్ టీం విశ్వవిద్యాలయాన్ని కోరింది. అయితే ఈ డిమాండ్లు university హక్కుల ఉల్లంఘన, టైటిల్ సిక్స్ కింద ఫెడరల్ అధికారాన్ని అతిక్రమించడం అవుతుంది. ఏ ప్రభుత్వమైనా పార్టీలతో సంబంధం లేకుండా ప్రైవేటు విశ్వవిద్యాలయాలు ఏమి బోధించవచ్చో, ఎవరిని చేర్చుకోవాలో లేదా నియమించుకోవాలో లేదా వారు ఏ అధ్యయన రంగాలను ఎంచుకోవాలో నిర్దేశించకూడదని harvard university హెడ్ గార్బర్ తెలిపారు. అయితే గార్బర్ చేసిన ప్రకటన దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ఉన్న ఇబ్బందికరమైన మనస్తత్వాన్ని బలపరుస్తుందని ట్రంప్ టీం మండిపడింది. తన రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా క్యాంపస్ విధానాన్ని పునర్నిర్మించడానికి ఫెడరల్ నిధులను పరపతిగా ట్రంప్ ఉపయోగించడాన్ని harvard university వ్యతిరేకిస్తోంది. ఇక యూదు వ్యతిరేకతను అదుపు చేయడంలో harvard university విఫలమైందని ట్రంప్ సర్కార్ చేసిన ఆరోపణలను ఖండించింది. ఇప్పటికే పెన్సిల్వేనియా university, బ్రౌన్ ప్రిన్స్టన్లకు ఫెడరల్ నిధులను నిలిపివేశారు. కొలంబియా యూనివర్సిటీకి ట్రంప్ సర్కార్ లేఖ రాయడంతో యూనివర్సిటీలో మార్పులు చేసేందుకు సిద్ధమైంది. విద్యా స్వేచ్ఛకు భంగం కలిగించే చట్టవిరుద్ధమైన డిమాండ్లు అంటూ హార్వర్డ్ యూనివర్సిటీకి పూర్వ విద్యార్థులు లేఖలు రాస్తున్నారు. ఉన్నత విద్యను నిర్వహించే సమగ్రత, విలువలు, స్వేచ్ఛల కోసం harvard university నిలబడిందని, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా విద్యా ఆవిష్కరణలు జరుగుతాయని ప్రపంచానికి harvard గుర్తు చేసిందని లేఖలో పేర్కొన్నారు. ఇక ట్రంప్ సర్కార్ లెటర్ రాసిన నేపథ్యంలో విద్యార్థులు, అధ్యాపకులు, కేంబ్రిడ్జ్ వాసులు ఆందోళనకు దిగారు. నిధులను నిలిపివేయడానికి ముందు సెక్షన్ సిక్స్ కింద అవసరమైన చట్టపరమైన చర్యలను అనుసరించడంలో ట్రంప్ సర్కార్ విఫలమైందని వాదిస్తూ American Association of University Professors కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.